కొత్త motor pump కొంటున్నారా? కొనే ముందు ఒక్కసారి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. మీరు కొత్త మోటార్ కొంటున్నట్లు అయితే ఫస్ట్ అయితే ఒకప్పుడు 18% gst ఉండేది ఒక motor pump కొనాలనుకుంటే. కానీ ఇప్పుడు మాత్రం 18% నుంచి 5%కి అయితే GSTని అయితే తగ్గించారు. ఒకవేళ మీరు ఇప్పుడు మోటార్ కొనాలి అనుకుంటే సెప్టెంబరు 22 నుంచి ఇది అమల్లోకి అయితే వస్తుంది. అప్పుడే కొనండి. అంతకంటే లోపల కొన్నారనుకోండి, సేమ్ ఫస్ట్ 18% GSTకే వస్తుంది. 18% మనం gst కడుతున్నామంటే అంటే 1000కి మనం 180 రూపాయలు అదనంగా కడుతున్నామని అర్థం, అంటే ఎక్స్ట్రా కడుతున్నామని అర్థం. అందుకే ఇప్పుడైతే దాన్ని 5%కి అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు ఒక 1000కి 50 రూపాయలు మాత్రమే ఎక్కువగా పడుతుంది. అలాగే వ్యవసాయదారులు ట్రాక్టర్ ఎక్కువ ఉపయోగిస్తుంటారు కదా, ట్రాక్టర్ టైర్కి కూడా ఒకప్పుడు gst 18% ఉండేది. ఇప్పుడైతే దాన్ని కూడా 5%కి అయితే తగ్గించారు. మరింత మంది వ్యవసాయదారులకు ఈ వీడియో షేర్ చేయండి.